నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వాతావరణ శాఖ వెల్లడి, ఏపీలో వచ్చే మూడు రోజులు వర్షాలు కుమ్ముడే. తెలంగాణ రాజకీయాల్లో రెబల్ స్టార్స్ హవా. ట్రంప్ పర్యటనలో వాల్ స్ట్రీట్ జర్నల్పై వేటు. గూడూరు పట్టణ సమీపంలో అసంపూర్తి నిర్మాణంలో ఉన్న పంబలేరు బ్రిడ్జిని పరిశీలించిన ఆర్అండ్బి శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. అత్తిలి మండలం మంచిలిలో జనసేన ఆధ్వర్యంలో ఉచిత గుండె వైద్య శిబిరం. తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు బలమైన తిరుగుబాటుదారులే కీలక పాత్ర పోషిస్తున్నారు. వారు అలా పార్టీ నుంచి బయటికి పోరు, పార్టీకి విధేయంగా ఉండరు. పక్కలో బల్లెంలా నాయకత్వానికి చికాకు పెడుతూనే ఉన్నారు. ఇది ఒక పార్టీకి ప్రధానంగా ఉన్న మూడు పార్టీలకు ఉన్న సమస్య. బీఆర్ఎస్ పార్టీకి కవిత పెద్ద సమస్యగా మారారు. ఆమెపై చర్యలు తీసుకోరు, ఆమె బయటకు వెళ్లారు. తన పార్టీ బీఆర్ఎస్ అంటారు, కానీ బీఆర్ఎస్ విధానాలకు విరుద్ధంగా రాజకీయాలు చేస్తుంటారు. బీసీ రిజర్వేషన్ల ఆర్డినెన్స్ మోసమని బీఆర్ఎస్ అంటే కాదు మంచిదేనని కవిత సంబరాలు చేసుకున్నారు. బీసీ రిజర్వేషన్ ఆర్డినెన్స్ మోసమని బీఆర్ఎస్ అంటే కాదు మంచిదేనని కవిత సంబరాలు చేసుకున్నారు. దీంతో బీఆర్ఎస్ కు గడ్డు పరిస్థితి ఎదురైంది. కేటీఆర్ నాయకత్వాన్ని అంగీకరించే ప్రశ్నే లేదని బహిరంగంగా చెబుతున్నారు. కవితపై చర్యలు తీసుకుంటారని లీకులిస్తున్నారు, కానీ అలాంటి ధైర్యం చేయలేకపోతున్నారు. అదే చేస్తే పార్టీ చీలిపోతుంది. ఇక కాంగ్రెస్ పార్టీలో రేవంత్ కు వ్యతిరేకంగా బలమైన వర్గం ఏర్పడుతుంది. పదేళ్లు ముఖ్యమంత్రి నినాదంపై కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు దీనికి సంకేతం. ఆయన ఒక్కడే కాదు, కొంతమంది గ్రూపుగానే ఈ వ్యాఖ్యలు చేస్తుంటారన్న అభిప్రాయము ఉంది. రేవంత్ రెడ్డిని కాదనే పరిస్థితి లేదని తెలిసినా తాము డిమాండ్లను పట్టించుకోవటం లేదని కొంతమంది అసంతృప్తిగానే ఉన్నారు. వీరు రాను రాను బలం పుంజుకునే అవకాశం కనిపిస్తుంది. జగిత్యాల జిల్లా కథలాపూర్ మండల కేంద్రంలోని కోరుట్ల వేములవాడ వెళ్లే రహదారిపై రైతులు ఆందోళన చేపట్టారు. కొంతకాలం నుండి కాళేశ్వరం నుండి నీరు విడుదల చేయకపోవడంతో కథలాపూర్ మండలంలోని పలు గ్రామాల్లో భూగర్భ జలాలు అడుగంటాయని, దీంతో పంటలు వేసుకుందాం అనుకుంటే రైతులకు ఇబ్బంది ఎదురవుతుందని, కాళేశ్వరం నీరు విడుదల చేయకపోవడంతో రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని రైతులు ఆందోళన చేపట్టారు. రోడ్డుపై బైఠాయించిన రైతులు కాళేశ్వరం నీరు విడుదల చేయాలని నినాదాలు చేశారు. వర్షాకాలం మొదలై గడుస్తున్నప్పటికీ ఓ పక్క వర్షాలు లేక తీవ్ర ఇబ్బంది పడుతున్నామని, దీంతో పాటు వరద కాలువలను నీరు లేకపోవడంతో రైతులు పంట పండించుకోలేక తీవ్రంగా ఆందోళన చెందుతున్నారని అన్నారు. సుమారు గంట పాటు రోడ్డుపై బైఠాయించడంతో ఎక్కడి వాహనాలక్కడ నిలిచిపోయాయి. రైతులకు మద్దతుగా మండల కేంద్రంలోని బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆందోళన కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా వంట వార్పు ఏర్పాటు చేశారు. కానీ మాజీ జెడ్పీటీసీ నాగం భూమయ్య రైతుల వద్ద నుండి చందాలు అడుక్కున్నారు.
అడగడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించడం జరుగుతుంది. కానీ ఈ రోజుకి ఈ రోజు కన్నెపల్లి పంప్ హౌస్ ఏదైతే ఉన్నదో ఐదు నిమిషాల లోపల మోటార్లు చాలు చేసి రైతాంగానికి నీళ్ళు ఇచ్చే ఇలా ఎంతో అక్కడ వీలుంది. ఇలా కొంతమంది రైతులు ప్రతినిత్యం కూడా అక్కడికి కాళేశ్వరం పోతుండ్రు. లక్షల క్యూసిక్ నీళ్లు లక్షల క్యూసిక్ నీళ్లు సముద్రం పాలవుతున్నాయి.
ప్రస్తుతం ధర్నాకి సంబంధించి ఈరోజు జరిగిన తీరు చెప్పండి. అసలు ఏం అడుగుతున్నారు, ఏం కోరుతున్నారు?
ఇలా వేల ఎకరాల భూమి వరదకాలం మీద ఆధారపడి ఉంది. కానీ ఇలా వరదకాలం చుక్క నీరు లేదు. కానీ వరదాకాలం నీళ్ళు ఇచ్చే ఛాన్స్ ఉంది. ఏదైతే కన్నెపల్లి పంపు ఉందో, కన్నెపల్లి పంపులు మోటార్లు చార్జ్ చేసిందైతే ఇరవై నాలుగు గంటల్లో ఇక్కడికి నీళ్ళు వస్తాయి. ఏదైతే దాదాపు పదో పదిహేను సీఎం టీఎంసీలు ఎల్లంపల్లి ఉన్నాయి. ఎల్లంపల్లి నుంచి స్టార్ట్ చేస్తే డైరెక్ట్ వరదాకాలంలోకి వస్తాయి. కాబట్టి ఆ ఛాన్స్ ఉండి కూడా ప్రభుత్వం ఇస్తలేదు, మొండి వైఖరి చేస్తుంది. ఎందుకంటే రైతాంగాన్ని పట్టించుకుంటలేదు. కానీ కక్ష కానీ కోపం ఉంటే కేసీఆర్ ఉంటే కేసీఆర్ మీద కోపం చూపించు. కానీ రైతులు ఏ పాపం చేసిండ్రు? ఇలా రైతుల పంట పొలాలు ఎండిపోతున్నాయి. వేల కోట్ల రూపాయలు వేల రూపాయలు వాళ్ళు దున్నుడు కావచ్చు, నాట్లకు కావచ్చు, మందులకు కావచ్చు, ఎన్నో ఖర్చు పెట్టుకున్నారు. ఇవాళ వందల ఎకరాలు ఇవాళ ఎండిపోతుంది. రైతాంగాన్ని చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. ఇలా పెట్టుబడి పెట్టి ఇవాళ మనం ఎండగొట్టుకుంది, నీళ్లు లేక కాదు, నీళ్లుండి ఎండిపోతుంది. కాబట్టి ఈరోజు ఎంఆర్ఓ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, మాకు ఇరవై నాలుగో తారీఖు వరకు నీళ్ళు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఒకవేళ ఇరవై నాలుగో తారీఖు వరకు నీళ్లు ఇవ్వనట్టయితే మళ్ళీ ఇరవై ఐదవ తారీఖు నాడు పెద్ద ఎత్తున ప్రతి గ్రామం నుంచి కూడా తరిగ తరలిచ్చి ఇలా అంత పెద్ద పెద్ద మొత్తంలో ధర్నా చేస్తున్న రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మొండి వైఖరి విధినా విడి ఇలా రైతాంగాన్ని ఆదుకోవాలా, రైతుకు నీరు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కూడా కోరడం జరుగుతుంది. ఎందుకంటే పెద్ద మనసు చేసుకొని రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి మళ్ళీ మళ్ళీ కోరడం జరుగుతుంది.
మన కథలాపూర్ మండల్, మేడిపల్లి మండల్, భీమారం మండల్ మూడు మండలాల ప్రజలు ఈరోజు కథలాపూర్లో మన వరద కాలువలకు నీళ్లు ఇవ్వడం లేదని మన రైతులందరం వచ్చి కూడా ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే వరద కాలువ అనేది మూడు వందల అరవై రోజులు కూడా నీళ్లు ఉండాలని చెప్పి ఆ రోజు ఆ రోజు మన గత ప్రభుత్వం చెప్పడం జరిగింది. అన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టిండ్రంటే ఆ లక్షల కోట్లు మా ప్రజలై, ఎవరిని సొత్తు కాదు అది, మా ప్రజల సొత్తు అది. ఏ గవర్నమెంట్ పెట్టినా మా ప్రజల సొత్తు. కాబట్టి గవర్నమెంట్ ఏదున్నా పర్వాలేదు, కానీ మా రైతులకు నీళ్లు ఇచ్చేటోడు కావాలి. కానీ ఆడ నీళ్లు బంద్ పెట్టేటోడు కావాలన్నా? నీళ్లు బంద్ పెడితే నువ్వు ఇప్పటికైనా నువ్వు మీరు బంద్ కానీ పంచ, మేము ఇప్పుడే పోయి నీళ్లు చాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మాకు ఒక పర్మిషన్ ఇప్పివ్వండి నీళ్లు ఇవ్వడానికి. ఇరవై నాలుగు గంటల వరద కాలువ నింపకపోతే మా పేరు మమ్మల్ని కాదు, మమ్మల్ని బతకనీయకూడదు మీరు రైతులు. మేడిగడ్డకు మొన్న పోయినాం మేము, మొన్న పోయి చూస్తే నీళ్లు ఉన్నాయి. అక్కడ చిన్న ఒక రెండించుల మంది, ఒక పిల్ల రెండించుల మందమే కుంగింది కొద్దిగా. ఆ రెండించుల మందం గుంగితే ఆ షటర్ మొత్తం లావట్టుకొని అమ్ముకున్నారు. షటర్ అంటే అమ్ముకున్నారు వాళ్ళు, ఒక షటర్ లేదు. అంటే మొత్తం షటర్లు ఉన్నాయి కానీ ఒక షటర్ లేదు. ఆ ప్రాబ్లం పంతొమ్మిదో నెంబరు షటర్
ఇప్పుడు మీకు ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి? ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి?
డిమాండ్. వరద కాలువకు కాళేశ్వరం నుంచి ఖచ్చితంగా నీళ్లు ఇచ్చేంత వరకు కూడా ఈ ధర్నా లాగై రైతులు చనిపోతా ఉన్నారు. కొంతమంది ఖర్చులకు తట్టుకోలేక మోటార్లు గాలిపోయి చాలా మంది ఇప్పటికే కొంతమంది ఉన్నారు. చావడానికి కూడా మేము అందరం రెడీ ఉన్నాం. నాది కూడా ఒక పది ఎకరాలు ఎండిపోతుంది. మరి ఏం చేయాలా? ఒక ఐదు లక్షలు ఖర్చు పెట్టుకొని పైప్ లైన్ వేసుకున్నాం. ఇవాళ అది పైప్ లైన్ వలిగితే మేము వేసుకుంటున్నాం వెంటనే. ఇది కూడా అంతే కదా. గవర్నమెంట్ మేము ఒక ఐదు లక్షలు పెట్టినాం కావచ్చు, గవర్నమెంట్ కొన్ని లక్షల కోట్లు పెట్టింది. లక్షల కోట్లు ఎవరి? మా ప్రజలే కదా. ఎవరు పెట్టినా మా ప్రజలే. మరి ఇప్పుడు కూడా నువ్వు ఇంకా నాలుగు కోట్లు ఇంకా ఎన్ని పెడతావు పెట్టు, కానీ ప్రజలకు నీళ్ళు ఇవ్వాలి.
ఈరోజు వరద కాలువ బాధిత రైతుల సంఘం అని రైతుల తరఫున కథలాపూర్ మండల కేంద్రంలో ధర్నా నిర్వహించడం జరిగింది. వరద కాలువలో నీళ్లు పూర్తిగా అడుగంటిపోయినాయి. ఈ వరద కాలువలో నీళ్లు వెంటనే నింపాలని చెప్పి ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. గత నెల రోజుల కిందటనే మేము వరద కాలువ నుంచి లైన్ వేసుకోవడం జరిగింది. ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని వరద కాలువలో మూడు వందల అరవై రోజులు సజీవంగా నీళ్లు ఉంటాయని చెప్పితే నమ్మి లైన్ వేసుకోవడం జరిగింది ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి. అట్లనే లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఏడున్నర ఎకరాల పొలం వేయడం జరిగింది. ఇప్పుడు ఆ ఉన్న పైసలు వేయనే పైప్ లైన్కు ఈ పొలం ఎండిపోతుంది. కావున రేవంత్ రెడ్డి గారు దయచేసి మా రైతుల పక్షాన్ని ఆలోచించి మీ పట్ పంతాలు పట్టింపులన్నీ బంద్ బంద్ చేసి రైతుల పక్షాన్ని ఆలోచించి మీరు వరద కాలు మన కాళేశ్వరం మోటార్ లాంచ్ చేస్తారా, లేకపోతే పోచంపాడు చెరువు నుంచి చేస్తారా, లేకపోతే మా మిడ్ నుంచి తెస్తారా, అప్పర్ ఏం చేస్తారో తెలియదు కానీ రైతులకు వరద కాలువలో నీళ్లు నింపుర్రి. దయచేసి మన ప్రాంత ఎమ్మెల్యే విప్పు గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, రైతుల పక్షాన కొంచెం ఆలోచించుర్రి. ఈరోజు రెండు గంటలు మేము ఎండలో కూర్చుంటే రైతుల దగ్గరకు కూడా రాలేదు మీరు. కనీసం మా బాధను పట్టించుకొని మా ప్రాబ్లం సాల్వ్ చేయరు అని చెప్పి వేడుకుంటున్నాము. మేము రైతులు రైతులంటే చిన్న చూపు చూస్తుంది గవర్నమెంటు. రైతుల పక్షాన ఈ మాకు ఆర్డీఓ గారు హామీ ఇవ్వడం జరిగింది, ఇరవై నాలుగు తారీఖు లోపల నీళ్ళు ఇస్తామని చెప్పి. ఒకవేళ ఇరవై నాలుగు తారీఖు లోపు రాని పక్షంలో కథలాపూర్ మేడిపల్లి మండల రైతులు కలిసి కోరుట్లలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడానికి ప్లాన్ చేస్తున్నాము. కావున
జనసేన మండల అధ్యక్షుడు ఏఎంసీ చైర్మన్ దాసం ప్రసాద్ సహకారంతో నిర్వహించిన ఈ శిబిరంలో విజయవాడ వైవీరావు ఆసుపత్రి వైద్యులు రోగులను పరీక్షించి ఉచితంగా మందులు అందజేశారు. ఈ సందర్భంగా అత్తిలి ఏఎంసీ చైర్మన్ దాసం ప్రసాద్ మాట్లాడుతూ ఈ శిబిరాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని, చాలా మంది ప్రజలు ఈ రోజుల్లో గుండెపోటు మరణాలు ఎక్కువగా వస్తున్నాయన్నారు. ప్రజలకు గుండెకు సంబంధించిన ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వారందరికీ సేవలు అందించామన్నారు. ఇక సంబంధిత ఆపరేషన్కు అవసరమైన విజయవాడ వైవీరావు ఆసుపత్రిలో ఉచితంగా వైద్య చికిత్స అందజేస్తామని అన్నారు. సుమారు రెండు వందల మంది గుండెకి సంబంధించిన వైద్య పరీక్షలు నిర్వహించామన్నారు. ఇక భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని ప్రసాద్ చెప్పారు. సర్పంచ్ చింతా రామయ్య, టీడీపీ నాయకులు సీతాల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మీరు చూడండి.
వీడియో రాలేదని వీడియో
మాట్లాడుతున్నా అలా మాట్లాడితే
లేదు కానీ మధ్యలో ఒకసారి ఎక్కువైతే మళ్ళీ మీరు ఇలా వచ్చేసి నుంచుంటే బాగుంటుంది అంటున్నా సార్.
ఇటు పక్క ఇలా క్రాస్.
You shape వస్తే అందరూ అదే రవి ఎలా వచ్చారు, ముందుకు వచ్చారు.
అన్నయ్య గారు ఎలా చూడండి.
ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ పట్టించుకోవట్లేదు.
యుఎస్ అధ్యక్షుడు ట్రంప్ త్వరలో స్కాట్లాండ్లో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో మీడియా సంస్థ వాల్ స్ట్రీట్ జర్నల్ను వైట్ హౌస్ నిషేధించింది. సెక్స్ రాకెట్ దోషి ఎప్స్టీన్కు రెండు వేల మూడులో ట్రంప్ ఓ యువతి నగ్న చిత్రం, అసభ్య పదాలతో బర్త్డే విషెస్ చెబుతూ లేఖ రాశారని డబ్ల్యూఎస్జే నిన్న వార్త రాసింది. ఈ కారణంతోనే ఆ సంస్థపై వైట్ హౌస్ వేటు వేసింది. దీంతో పాటు పది బి డాలర్లకు ట్రంప్ పరువు నష్టం దావా వేశారు. దక్షిణ ఒడిశా దాని పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టం నుంచి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. పదమూడు డిగ్రీల ఉత్తర అక్షాంశం నుండి ఉత్తర మధ్య కర్ణాటక మీదుగా దక్షిణ కోస్తా ఆంధ్ర తీరం వరకు సగటు సముద్ర మట్టం నుంచి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కొనసాగుతోంది. రాగల మూడు రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఇక అమరావతి వాతావరణ కేంద్రం మరోసారి ఏపీకి భారీ వర్ష సూచన చేసింది. అల్లూరి సీతారామరాజు, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలో కొన్ని చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు, ఇక మిగతా జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణ సమీపంలో గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల పదిహేడు కోట్ల నిధులతో చేపట్టిన పంబలేరు బ్రిడ్జి వంతెన నిర్మాణం పూర్తి కాకుండా ఆగిపోయిన పంబలేరు బ్రిడ్జిని ఆర్అండ్బి శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గూడూరు ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం సరైన అంచనాలు లేక పదిహేడు కోట్ల నిధులు ఖర్చు చేసిన బ్రిడ్జి నిరుపయోగంగా ఉంది. జాతీయ రహదారికి దగ్గరగా ఉంది. మరో తొమ్మిది కోట్ల నిధులు అవసరం. సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి త్వరలోనే నిధులు మంజూరు చేసి బ్రిడ్జి పూర్తి చేయడం జరుగుతుందన్నారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
వాతావరణ శాఖ వెల్లడి. ఏపీలో వచ్చే మూడు రోజులు వర్షాలు కుమ్ముడే. తెలంగాణ రాజకీయాల్లో రెబల్ స్టార్స్ హవా.
ట్రంప్ పర్యటనలో వాల్ స్ట్రీట్ జర్నల్పై వేటు. గూడూరు పట్టణ సమీపంలో అసంపూర్తి నిర్మాణంలో ఉన్న పంబలేరు బ్రిడ్జిని పరిశీలించిన ఆర్అండ్బి శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. అత్తిలి మండలం మంచిలిలో జనసేన ఆధ్వర్యంలో ఉచిత గుండె వైద్య శిబిరం.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.